ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలోని జంగారెడ్డిగూడెం పట్టణంలో తపస్ విద్యా సంస్థలను స్థానిక ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో కూడా గ్లోబలైజేషన్ ప్రభావం కనిపిస్తోందని, ప్రతి విద్యార్థికి ఆ స్థాయిలో విద్యాబోధన జరగాలని కోరారు. జంగారెడ్డిగూడెం వంటి అభివృద్ధి చెందుతున్న ప్రాంతంలో ఇటువంటి విద్యా సంస్థలు ఎంతో అవసరమని ఎమ్మెల్యే అన్నారు. కార్యక్రమంలో తపస్ విద్యా సంస్థల చైర్మన్ రొటేరియన్ దాకారపు కృష్ణ మాట్లాడుతూ విద్యార్థులకు గ్లోబల్ స్థాయి విద్యను అందించడానికి తమ సంస్థ కృషి చేస్తుందని పేర్కొన్నారు. ఎమ్మెల్యే రోషన్ కుమార్, మాజీ ఎమ్మెల్యే గంటా మురళి, మండవ లక్ష్మణరావు, రావూరి కృష్ణ, రాజాన పండు, రామ్ కుమార్తె తదితరుల అతిథులకు స్వాగతం పలికారు. చైర్మన్ ఛాంబర్, ప్రిన్సిపల్ రూమ్, ఇతర విభాగాలను మున్సిపల్ చైర్మన్ బత్తిన లక్ష్మి, మెట్ట ప్రాంత ప్రముఖులు జట్టి గురునాథరావు తదితరులు ప్రారంభించారు. డైరెక్టర్లు బుద్దాల సురేష్, గారపాటి ఆదిత్య ప్రభృతులు ఆహుతులకు ఏర్పాట్లు చేశారు. పలువురు ప్రముఖులు, వివిధ రాజకీయ పక్షాల నేతలు పాల్గొన్నారు.
ఓకే, తీ. వెనకాల చూడండి చూడండి, మీద దూరం దూరం గట్టి గట్టి కొట్టుకోండి. మీరా? ఓకే. సార్, ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్, సార్ సార్ ఇటు చూడండి సార్, సార్ సార్, కెమెరా ఇటు చూడండి సార్, సార్ ఒకసారి అది. ఓకే ఓకే సార్. లేదు, వాళ్ళు వెళ్ళమంటున్నారు సార్ పాపం. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఉండండి, అందరూ మీరు వెళ్ళిపోతే ఇక్కడ ఏం పడుతుంది? కాదంటారు, మీరు ఎస్కర్ట్కి వచ్చారు, ఓకే, మీరు సార్ పడాలి కదా. మీరు ఇటు వచ్చేయండి. అటు ఇటు.
అందరికీ నమస్కారం. ఈ రోజున జంగారెడ్డిగూడెం పట్టణంలో తపస్ విద్యా సంస్థలు అత్యంత వైభవంగా చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి గౌరవనీయులు శ్రీ సొంగ రోషన్ కుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, రాజకీయ నాయకులకు, పట్టణ ప్రముఖులకు, అలాగే వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులకు, తల్లిదండ్రులకు మరియు విద్యార్థులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, మరీ ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించిన media, print and electronic media మిత్రులందరికీ కూడా తపస్ విద్యా సంస్థల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ యొక్క తపస్ విద్యా సంస్థలు జంగారెడ్డిగూడెం పట్టణంలో విలువలతో కూడిన విద్య, డిసిప్లైన్తో కూడినటువంటి విద్య అందించి పిల్లవాడిని ఓవరాల్ డెవలప్మెంట్ తీసుకొచ్చి విలేజ్ లెవెల్ నుంచి విద్యార్థుల్ని గ్లోబల్ లీడర్స్గా తీర్చిదిద్దాలి. ఏదైతే గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి విద్యార్థులు రేపు ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాల్లో కూడా మన గ్రామీణ ప్రాంతాల నుంచి, చిన్న చిన్న పట్టణాల నుంచి వెళ్ళి వాళ్ళందరూ కూడా ప్రపంచంతో పోటీ పడే విధంగా ఎడ్యుకేషన్తో పాటు మానసిక, అలాగే leadership qualities, interpersonal skills, intrapersonal skills, మిగతా స్కిల్స్ అన్నీ కూడా పిల్లవాళ్ళలో ఓవరాల్గా డెవలప్మెంట్ తీసుకొచ్చి గ్లోబల్ లీడర్స్గా తీర్చిదిద్దాలి అనే ఒక సదుద్దేశంతో స్థాపించబడినటువంటి తపస్ విద్యా సంస్థల ప్రారంభోత్సవం మీ అందరి ఆశీస్సులతో అత్యంత వైభవంగా ఈరోజు జరుపుకోవడం నిజంగా మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. తపస్ విద్యా సంస్థల యాజమాన్యం తరపు నుంచి, సిబ్బంది తరపు నుంచి మరొక్కసారి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.